అన్నాడు. గందరగోళం అయిపోయాడు. దాదాపు పదమూడు నుంచి పదమూడు నుంచి పదిహేను సంవత్సరాల కాలం అయిపోయింది. పదిహేడు ఏళ్ల వాడైనప్పుడు చనిపోయాడు అనుకున్నాడు యాకోబు యోసేపుని. ఎంత ఏడ్చుకున్నాడో, దేవుణ్ణి ఎంత మొత్తుకున్నాడో, దేవా నువ్వు నాకు ఇచ్చిన వాగ్దానం ఏమైంది? నేను నీకు తోడై ఉండి నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించి నీ సంతతిని వృద్ధి పొందించేదను, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నీ చెయ్యి విడవనని వాగ్దానం చేశావు. నా కుమారుడేడయ్యా, నా కుమారుడేడు, ఎందుకు వాడిని కాయలేదు నువ్వు అని ఎంత ఏడ్చుకున్నాడో, ఎంత మొత్తుకున్నాడో మోసపోయి మనుషుల చేతుల్లో. దేవుడు చేసే పని దేవుడు చేసి దేవుడు మౌనంగా ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, యోసేపు ఐగుప్తుకు అమ్మబడకపోతే కరువు కాలంలో యాకోబు సంతతి బతికుండేవాళ్ళ? ఉండేవాళ్ళు కాదు. కానీ మోసపోయాను, అయ్యో నా గుండె గాయమైపోయింది అని యాకోబు మొత్తుకున్నదల్లా యాకోబుకు ప్లస్ అయ్యేటట్టు దేవుడు చేశాడు. బిడ్డలారా, తెలిసి తెలియక అమాయకంగా మనుషుల చేతిలో ఒకవేళ మీరు మోసపోయి ఉంటే యాకోబులాగా నువ్వు ఈరోజు దేవుని బిడ్డ అయ్యావు కనుక ఆ కరుణామైన ఆ దీవెన హస్తం నీకు తోడుగా ఉంటది. ఈరోజు నేను మోసపోయాను మోసపోయానని వేదన పడుతున్నదెల్లా కూడా నీకు ప్లస్ అయ్యిద్ది. అది లాభించేటట్టు దేవుడు నీకు చేస్తాడు. అది ఎట్లా జరిగిద్ది అనేది నువ్వు తెలుసుకోవాలంటే కొంచెం నీకు ఓర్పు అవసరం. నీకు ఈరోజు మనుషుల చేత మోసపోయి నష్టంగా పరిణమించినదంతా కూడా నీకు లాభంగా కనపడాలంటే, అది నువ్వు చూడాలంటే కొంచెం టైం పట్టిద్ది. కానీ నువ్వు యాకోబు వంటి వాడివైతే, యాకోబు వంటి దానివైతే ఆ దీవెన తప్పకుండా నీకు నీకు దేవుడు స్వతంత్రింపజేస్తాడు.